అందరికీ నమస్కారం. GANAPATHI BHAJANAkeys ఛానల్కి మీకు స్వాగతం. కళాకారులకు, గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా, మన భారతదేశ పౌరునిగా అన్న పర్లేదు, లేదంటే ఈ భారతదేశపు అన్న పర్లేదు అనమాట. ఈ పాటనే keyboard మీద swaralu చూద్దాం. ఈ పాటకి రాగం నటభైరవి. నేను తీసుకున్న శృతి ఒకటిన్నర. దీన్ని వెస్ట్రన్లో సి షార్ప్ అంటారు. దీన్ని వెస్ట్రన్లో స్కేల్ పరంగా అయితే మైనర్ స్కేల్ అంటారు అనమాట. ఒకసారి ఈ నటభైరవి రాగాన్ని ఆరోహణ అవరోహణ చూద్దరా. సా రి గ మ ప ద ని సా. అవరోహణ క్రమం కూడా సేమ్ అనమాట. సా ని ద ప మ గ రి సా. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చెప్పేదే, ఇప్పుడు చెప్పేదే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు మరెన్నో చేయడానికి నాకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అనమాట. నాకు ఎంత సపోర్టు ఇవ్వండి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని. నేను మిమ్మల్ని కోరుకునేది ఈ సబ్స్క్రైబ్ చేసుకోమని మాత్రమే ఒకటే, దయచేసి గమనించండి. ఇక లేట్ లేకుండా క్లాసులోకి వెళ్ళిపోవచ్చు. ముందుగా ఇందాక ప్లే చేశాను కదా, కోరస్ వస్తుంది అనమాట. ఓ ముందుగా కోరస్ చూద్దాం. అది బీజిఎం కూడా అనుకోవచ్చు, కోరస్ అనుకోవచ్చు అనమాట. కోరసే ఇది, బీజిఎం కూడా మొదటి బీజిఎం అనుకోవచ్చు. అంటే అది కోరస్లా ఉంటుంది. ఓ ఓ ఇది పై స్థాయిలో ఉంటుంది అనమాట. నేను ఇలా చెప్పాను కదా మీకు, ఈ ఆక్టేలో పాట అంతా కూడా ఈ పై స్థాయిలోనే ఉంటుంది. అది కొంచెం గట్టిగానే ఉంటుంది.
అదనమాట. అలా ఉంటుంది. దీన్ని స్వరాలు ఏంటంటే దీని స్వరాలు ఏంటంటే సారిగ సారిగ మగ సారి, రెండోసారి ఏమో నీ సరి నీ సరి గరి నీ స, ఇది రెండు సార్లు వస్తుంది అనమాట. ఇది రెండు సార్లు అయిపోయిన తర్వాత చిన్న బిట్లో ఉంటుంది. ఇది కూడా ఈ బిట్టు కూడా రెండు సార్లు ఉంటుంది. అలా రెండు సార్లు వస్తుంది అనమాట. ముందు ఏంటంటే సస నిప పని పని సస నిప, తర్వాత మళ్ళీ సస నిప పని పని, ఈ సితార బిట్లో ఉంటుంది అనమాట. ఒకసారి సితారా ట్యూన్స్ పెడదాం, బాగానే ఉంది కదా. అదనమాట బిట్టు. దీని స్వరాలు ఏంటంటే సస నిప పని పని సస నిప సస నిప పని పని గగరి నిసరి స అదనమాట. ఇది రెండు సార్లు వస్తుంది అదనమాట. అక్కడి నుంచి పల్లవి స్టార్ట్ అయిపోద్ది. పుడితే పుట్టాలి హిందువుగా, మరి ట్యూన్లోకి వెళ్ళిపోవచ్చు. పుడితే పుట్టాలి హిందువుగా స స స స స స స రి రి ని, మన భారతదేశపు పౌరుడిగా, మన భారతదేశపు పౌరుడిగా అన్న పర్లేదు, లేకపోతే ఈ భారతదేశపు పౌరుడిగా అదనమాట. అలాగా మన అన్నప్పుడు ఈ పని మన భారతదేశపు పని గ గ రి రి స పౌరుడిగా నీ సరి స పౌరుడిగా. మళ్ళీ తర్వాత కోరస్ వస్తుంది అనమాట. సేమ్ స్వరం ఈ కోరస్ కూడా. పుడితే పుట్టాలి హిందువుగా స స స స స స స రి రి మన భారతదేశపు పౌరునిగా. ఇది అయిపోయిన తర్వాత తర్వాత కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడిని కట్టాలి. అదే సేమ్ స్వరాలు అనమాట ఇవన్నీ కూడానే. తర్వాత ఇది అయిపోయిన తర్వాత బలి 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 బజరంగి, బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. ఈ బలి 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 అన్నదే రిగ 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 బజరంగి సనిసారి జై బోలో జై బోలో బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. అలాగన పర్లేదు. జై బోలో జై బోలో బజరంగి, నీ సారి నీ సారి స స స స అలాగన పర్లేదు. జై బోలో జై బోలో బజరంగి అది పాట పాడే విధానం బట్టి అనమాట. నీ సారి నీ సాగా రి స స స అన్న పర్లేదు. జై బోలో జై బోలో బజరంగి అలా తీసుకున్న పర్లేదు. జై బోలో జై బోలో బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, నీ సారి నీ సాగా రి స స స అలాగనమాట. ఈ రెండోసారి
భజన్స్లో కొన్ని ఏరియాల్లో
బలి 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 అన్నారు కదా. తర్వాత బలి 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 బజరంగి, అదే బలి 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 అదే బలి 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 అని ముందు అన్నారు కదా. రిగ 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 అన్నారు కదా. రెండోసారి బలి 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 అన్నప్పుడు రిగ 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 ఆ పాస్ట్గా అనమాట. పాస్ట్గా వచ్చేది అది. రిగ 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 బజరంగి ఈ సేమ్ అనమాట. ఇది సని సారి ఈ సేమ్ అనమాట. ఇదే బలి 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 అనేసరి అంటే దాన్ని రిగ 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 అన్నాం కదా. రెండోసారి రిగ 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 అన్న పాస్ట్గా అనేది అనమాట. అది బజరంగి జై బోలో జై బోలో బజరంగి అదనమాట. అలా వస్తుంది. తర్వాత మళ్ళీ కోరస్ అంటారు దాన్ని. కోరస్ అయిపోయిన తర్వాత బీజంకి కోరస్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పుడితే అన్నదే అందుకునేటప్పుడు పుడితే అని స స స అని మళ్ళీ పుడితే అని పై స్థాయిలోనే మళ్ళీ పుడితే ఇది పుడితే మళ్ళీ పుడితే దాన్ని కొంచెం గట్టిగా అనాలి, దాన్ని పై స్థాయిలోనే. ఇదేంటి స్వరాలు అంటే స స స పుడితే మళ్ళీ పుడితే అన్నదే ప ప మమ ప అదనమాట. అలాగా మళ్ళీ పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా. తర్వాత మళ్ళీ బీజిఎం వస్తుంది, బీజిఎం స్వరాలు చూద్దాం. ట్యూన్ మార్చాను, అంటే స్లోగా ప్లే చేస్తాను అనమాట. బీజిఎం ఎలా ఉంటుందా అలా ఉంటుంది అనమాట. దీని స్వరాలు ఏంటంటే రే గ గ రే గ గ రే గ మ గ సరి రే సరి రే ని సరి స రే గ గ రే గ గ రే గ మ గ సరి రే సరి రే ని సరి స. అది ఇది రెండు సార్లు వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మంచి బిట్ అనమాట ఇది. జై జై శ్రీరామ్, శ్రీరాముని స్మరిస్తూ జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. ఇది రెండు సార్లు వస్తుంది. జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్ అంతే. దీని స్వరాలు ఏంటంటే స స ప. దీని స్వరాలు ఏంటంటే స స ప ని స స స స ప ని స స స ప ని స. తర్వాత రెండోసారి గ గ గ రి స గ గ గ రి స ఈ గ గ గ రి స. ఈ గా ఈ రీ నుంచి గాన జిలుగులాగానే సాకొస్తే బాగుంటుంది అనమాట. గ గ గ రి స సారీ గ సారీ గ గ గ రి స అలాగనమాట. గ గ గ రి స గ గ గ రి స రెండు సార్లు అలాగనమాట. అక్కడి నుంచి చరణం.
శరణం చూద్దాం ఒకసారి. గుండెల నిలపర రాముని రూపం, గుండెల గుండెల నిలపర రాముని రూపం, రీ రి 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 మ ప మ రాముని రాముని రూపం రూపం సా స గుండెలో నిలపర గుండెలో నిలపర రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం, గుండెలో నిలపర రాముని రూపం, అది అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. ఈ రెండు సేమ్ స్వరాలు వస్తాయన్నమాట. అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం అన్నప్పుడు అదే నిల నిలపరన్నదా రిమపమ అన్నాం కదా. అయితే వెలిగించన్నప్పుడేమో రిమపమ రిమపమ నిలపర వెలిగించు అంటే ఫాస్ట్గానే అనమాట. వెలిగించు రిమపమ అంటే నిలపర, వెలిగించంటే రిమపమ అంటే ఫాస్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. అది వెలిగించన్నది. కర్పూర దీపం కర్పూర దీపం రిగరి సాస. అది అయిపోయిన తర్వాత తర్వాత గుడిని కట్టాలిరా రమయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది అని ఉంటుంది. దీని స్వరాలు ఏంటంటే నిసరి రి గరి సరి రామయ్యది రి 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 గరి స రి రి గరి స రమయ్యది రుణమే తీర్చాలిరా రుణమే తీర్చాలిరా నిసరి రి గరి సరి జన్మభూమిది అన్నప్పుడు జన్మభూమిది స ని స స స. ఇది తాళంలో అనాలన్నమాట. అది జాగ్రత్తగానే అది తాళంలో అనాలన్నమాట. అది జాగ్రత్తగా ఉంటాయి ఈ చరణాలన్నీ కూడా. ఈ చాలా జాగ్రత్తగా పాడాలి. నడక తాళం కన్నా సాహిత్యం ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. గుడిని కట్టాలిరా రమయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది అలాగనమాట. అది జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి. అన్ని చరణాలు కూడా అలాగ ఉంటాయి. సాహిత్యం ఎక్కువగా ఉంటుంటుంది అనమాట. అది అది టెంపోలో రిథంలో ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అవి ఇది అయింది కదా. తర్వాత తోటాలు ఎదురైన తల్వార్లు ఎదురైనా, అదే తోటాలు ఎదురైనా తల్వారు ఎదురైనా అంటారా, ఎన్నున్నా కూడా అంటారు కొంతమంది. తోటాలు తోటాలు ఎదురైనా తల్వారులెన్నున్నా, తోటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, ఎన్నున్నా ఎదురైనా ఒకటేనమాట. దీని ద్వారా ఏంటంటే రీమాప పపపామ రీమాప పపపామ, ఈ సేమ్ స్వరాలు అవుతాయి అనమాట. తల్వార్లు ఎన్నున్నా రెండుసార్లు. రోసంతో రొమ్ము విడిచి ముందుకెళ్ళరా, ముందుకు నడవరా అని కూడా అంటారా, ముందుకెళ్ళరా అన్న ఒకటేనమాట. రోసంతో రోసంతో అంటే రిపాప రొమ్ము మరి రోసంతో రోసంతో రొమ్ము విడిచి మారి మరిస ముందుకెళ్ళరా. సా స స స రి రి స ని స ని అంటే స స స స రి రి స ని స ని అని సాకిలాగానే అక్కడ టెంపో ఆఫ్ చేస్తారు, రిధం ఉండదు ఇంకా. ఆ తర్వాత ఆ గ్యాప్లో శ్రీరాముని గుడి కట్టేదాకా నిద్రపోకురా, శ్రీరాముని గుడి కట్టేదాకా ముందుకెళ్ళరా అని కూడా అంటారు కొంతమంది. శ్రీరాముని గుడి కట్టేదాకా నిద్రపోకురా, దీన్ని శ్రీ కుతుపస్తాలను శ్రీరాముని గుడి కట్టేదాకా, శ్రీరాముని గుడి శ్రీరాముని గుడి గానమాట. గా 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 ఆరు సార్లు శ్రీరాముని గుడి శ్రీరాముని గుడి కట్టేదాకా గామ మాప నిదురపోకురా మగరి గరి సస మగరి గరి సస. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పుడితే స స మళ్ళీ పుడితే అని, అందుకని పైస్తారని పాప మమ ప అని పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా. అంతే మిత్రులారా, ఉన్న శరణలో కూడా సేమ్ వస్తాయి. సాహిత్యం అటు ఇటు అయినప్పుడు కూడా మీరు అవి లైన్ చేసుకుంటే సరిపోతాయి. ఇంకా బీజిఎం కూడా ఇది ప్లే చేసుకుంటే సరిపోతుంటుంది అనమాట. ఇది మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కొత్తగా చూసినట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అనమాట.
నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందుంటాను. అందరికీ సెలవు, నమస్కారం, జై హింద్.